सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
నేడు మనం ఉన్నటువంటి కడప అంటే దేవుని గడప అని పేరు కలిగినటువంటి మహాక్షేత్రం ఇది. కడప అంటే దేవుని గడప, దేవుని ద్వారం, గేట్వే. మనం వైకుంఠ ద్వారం అంటాం. వైకుంఠ ఏకాదశి వచ్చిందనుకోండి, మనమంతా కూడా ఉత్తర ద్వార దర్శనం అని చేసుకుంటామండి. ద్వారం అంటే ఏమిటండి? Gate, north gate. ఆ విధంగా ఈ కడప అనేది తిరుపతిలో ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామికి ఒక గడప వంటిది. అందువలన దీనికి దేవుని గడప అని పేరు. దేవుని గడప కాస్త కాలాంతరంలో గడప కడపగా మిగిలింది. అంటే ఇది ఒక క్షేత్రం, మనం ఒక క్షేత్రంలో ఉన్నాం. భారతదేశం అంటేనే క్షేత్రం. ప్రపంచం మొత్తం మీద స్వర్గధామం ఏదైనా ఉంది అని అంటే కనుక అది భారతదేశం మాత్రమే. ఒకానొక సందర్భంలో 400 సంవత్సరాలకు పూర్వం ప్రపంచమంతా కూడా పాశ్చాత్య దేశాలన్నీ కూడా భారతదేశాన్ని స్వర్గద్వారంగా భావిస్తూ ఉండేవి. భారతదేశమే స్వర్గానికి దగ్గరగా ఉంటుందిట, భారతదేశం నుండి స్వర్గానికి వెళ్ళడం చాలా సులువట, ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. ఈ భరతఖండం మాత్రమే ప్రపంచంలో ముక్తి సాధనకు అత్యంత ఉత్తమమైనటువంటి ప్రదేశము అని మన మహర్షులు తీర్మానం చేసి చెప్పారండి. భారతదేశంలో పుట్టినందుకు మనమంతా కూడా గర్వపడాలి. కానీ దురదృష్టవశాత్తు మన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారండి, గర్భం ధరించిన వెంటనే విదేశాల్లో కనుక ప్రసవిస్తే ఆ బిడ్డకు కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం వస్తుంది అని చెప్పేసి ఒక రకమైనటువంటి భావాలతో పౌరసత్వం కోసం భారత గడ్డ పైన జన్మించేటటువంటి అదృష్టాన్ని మీ బిడ్డలకు మీరే దూరం చేసి వాళ్లకు తెలియకుండా వాళ్లకు మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు. కానీ పాపం తాజాగా వచ్చినటువంటి అమెరికా అధ్యక్షుడు ఆ అవకాశాన్ని తీసేశాడు. అక్కడికి వెళ్ళి జన్మతోనే పౌరసత్వం ఇచ్చేటటువంటి అవకాశం తాజాగా ఆయన కొట్టివేశాడు. మీ అందరికీ కూడా తెలుసు, ఆ అవకాశం లేదు. ఆ విధంగా తీసివేయడాన్ని మనం స్వాగతించాలి. ఎందుకు అనంటే ఈ పుణ్యభూమిలో బిడ్డల్ని పుట్టేటటువంటి అవకాశం మళ్ళీ మన యొక్క భావి తరాలకు కలిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంతేకాని ఆ చట్టం చేశాడు, ఈ చట్టం చేశాడు, మనకేదో అన్యాయం అయిపోతోంది అని చెప్పేసి మనం బాధపడకూడదండి. మన పుట్టిన గడ్డ, మన పూర్వీకులు, మన తండ్రి, తాత, ముత్తాత ఎన్ని తరాలు పుట్టి పెరిగినటువంటి గడ్డ మనం విడిచిపెట్టి ఎంత మనకు ఆత్మన్యూనత లేకపోతే, మన మీద మనకు నమ్మకం లేకపోతే, మన జన్మభూమి పైన మనకు విశ్వాసం లేకపోతే విదేశాల్లో మన బిడ్డలు పుట్టాలి, వాళ్ళకు అక్కడే పౌరసత్వం రావాలి అని కోరుకుంటామండి. ఎంత అజ్ఞానం, ఎంత దురదృష్టం.
ఆ అవకాశాన్ని భగవత్ సంకల్పంతోనే ఆయన తీసివేశాడు అని చెప్పేసి నేను భావిస్తూ, మన భావితరాలు మళ్ళీ మళ్ళీ భారత గడ్డపైనే పుట్టి పుణ్య స్వరూపులుగా వీళ్ళంతా కూడా జీవించాలి అని కోరుకుంటూ ఈ రోజున మరిన్ని మాటలు నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానండి. శివపార్వతుల కళ్యాణం జరుగుతూ ఉన్నది. శివపార్వతుల యొక్క గొప్పదనం ఏమిటి అనంటే, ఆది దంపతులు, మొట్టమొదటి దంపతులు ఎక్కడ? భూమి మీద. మనలో చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం ఏమిటంటేనండి, చాలామంది దేవుడు ఎక్కడో వేరే లోకంలో ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు, వైకుంఠంలో ఉన్నాడు, సత్యలోకంలో ఉన్నాడు, ఈ విధంగా అనుకుంటూ ఉంటాం. ఇతర మతాల వాళ్ళకు కూడా దేవుడు ఎక్కడో వేరే చోట ఉంటాడు, ఇక్కడ ఉండడు, ఎక్కడో పై లోకాల్లో వేరే ఆకాశంలో ఉంటాడు అని నమ్ముతూ ఉంటారు. కానీ రహస్యం ఏమిటంటే, సనాతన ధర్మం ప్రకారం శివపార్వతులిద్దరూ కూడా భూమి మీదే నివసిస్తూ మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. ఏ విధంగా అనంటే మనందరికీ తెలుసు, కైలాసంలో ఉంటాడు పరమశివుడు అని మనం చెప్పుకుంటాం. కైలాస పర్వతం ఎక్కడుందో మనందరికీ తెలుసును కదండి. హిమాచల పర్వతాల్లో కైలాస పర్వతం ఉంది. ఆ కైలాసం మీదనే ఉంటాడు పరమశివుడు. ఎవరికి కనిపించాలో వాళ్ళకే కనిపిస్తాడు. నేటికి కూడా రహస్యం చాలా తక్కువ మందికి తెలుసు. కైలాస పర్వతం మీద పరమశివుడు ఉన్నాడు పార్వతీదేవితోనూ అలాగే బిడ్డలతోనూ కలిసి అని చెప్పడానికి ఆధారం ఏమిటంటే, ఇప్పటిదాకా ఒకే ఒక్క వ్యక్తి కైలాస పర్వతాన్ని అధిరోహించగలిగాడు. చారిత్రక ఆధారాలతో పరిశీలించి చూస్తే ఒక్క వ్యక్తి మాత్రమే, అది కూడా 12వ శతాబ్దంలో. ఆ తరువాత ఎవ్వరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. ఎందుకంటే అలాంటి యోగ శక్తి కలియుగంలో లేకపోవడం వల్ల ఎవరూ అధిరోహించడానికి అవకాశం ఉండటం లేదు. ఆక్సిజన్ ఉండదు. కైలాస పర్వతం ఎక్కుతూ ఎక్కుతూ ఉండగా ఆక్సిజన్ స్థాయిలు పడిపోతూ ఉంటాయి. కావున ఇంకా ఆక్సిజన్ అందకపోతే మనిషి ఎక్కడ నడుస్తాడండి? సొమ్మసిల్లి పడిపోతాడు, కన్ను మూస్తాడు. ప్రాణవాయువు లేకపోయినా కూడా జీవించగలిగేటటువంటి శక్తి ఎవరికి ఉంటుంది? యోగులకు ఉంటుంది. ఆ విధమైనటువంటి యోగులు మాత్రమే కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ఆస్కారం ఉంటుందండి. ఆ విధంగా మనకు తెలియకుండా కొంతమంది యోగులు ఎవరైనా కైలాస పర్వతాన్ని అధిరోహించి పార్వతీ పరమేశ్వరుల్ని దర్శించి వస్తూ ఉండవచ్చుగాక మనకు తెలియదు. కానీ చారిత్రక ఆధారాలతో చూసినప్పుడు కంటికి కనిపించే మనుషులు ఎవ్వరూ కైలాస పర్వతాన్ని అధిరోహించారయ్యా అని ప్రశ్నిస్తే మాత్రం ఇప్పటిదాకా ఒకే ఒక్క ఆయన ప్రశ్నించాడు, ఒకే ఒక్క ఆయన అధిరోహించాడు, దృష్టిలో పెట్టుకోవాలి. సరే, బాగానే ఉందండి. శివపార్వతుల కళ్యాణం మనం ఎందుకు చేసుకుంటాం?
మనకేమిటి శివపార్వతుల కళ్యాణం వల్ల మనకు కలిగే ఫలమేమిటి అని అంటే కనుక ఒక అంశం నేను మీకు చెబుతానండి. శివ పరివారము అని మనం చెబుతాం. మనందరి ఇళ్లల్లో కూడా శివ పరివారం ఫోటోలు ఉండాలి అని చెప్పేసి మనందరికీ తెలుసునండి. శివ పరివారం ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది అని మనమంతా భావిస్తాం, పెట్టుకుంటాం. ఎందుకు? శివ పరివారం అంటే ఎవరు? శివుడు, పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. శివుడి వాహనం ఎద్దు, పార్వతీదేవి వాహనం సింహం. మనందరికీ తెలుసునండి, సింహానికి ఎద్దుకు పడదు. సింహానికి ఎద్దు ఆహారం. సింహం కనుక ఎద్దు ఒంటరిగా దొరికితే కనుక ఆహారంగా తీసుకుంటుంది, తినేస్తుంది, చంపి తినేస్తుంది. అదేవిధంగా మీరు శివుడి మెడలో ఉండేటటువంటివి పావులండి. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి. నెమలి పావుల మీద దాడి చేస్తూ ఉంటుంది. నెమలికి కనిపిస్తే పావుల్ని బ్రతకనివ్వదు. ఇకపోతే వినాయకుడి వాహనం ఎలుక. ఎలుక అంటే అందరికీ లోకువ, చాలా చిన్నది. ఈ విధంగా ఒకే కుటుంబంలో విభిన్న మనస్తత్వాలు కలిగినటువంటి ఆగర్భ శత్రుత్వం కలిగినటువంటి జీవులు జీవిస్తూ ఉన్నాయి. మనం చూసుకుంటే శివ కుటుంబంలో మనకేమి సందేశం ఇస్తున్నాడు పరమశివుడు అని అంటే కనుక, మన కుటుంబంలో కూడా ఈ విధంగా చిన్న చిన్న అపార్థాలు కావచ్చు, గొడవలు కావచ్చు, కలహాలు కావచ్చు ఉండడము సహజము. అంత మాత్రాన చిన్న గొడవ అయితే చాలు విడాకులకు అప్లై చేయడం, చిన్న గొడవ అయితే చాలు అత్తగారిని బయటికి పంపించేద్దాం ఉండడం, చిన్న గొడవ అయితే చాలు వేరు కాపురం పెడతానని చెప్పడం. అదేవిధంగా అత్తగారులు కూడా చీటికి మాటికి పాపం కోడలను కూడా అంటూ ఉండడం, ఆవిడనేదో పైపిల్లని చూసినట్టు చూడడం, ఈ విధమైనటువంటివి సర్వసహజం. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పటం లేదు, ప్రతి ఇంటిలో కూడా ఉన్నదే. సాధారణంగా అత్తాకోడళ్లకు కలియుగం కాబట్టి మరింత విభేదాలు ఎక్కువ. తండ్రి కొడుకులకు కూడా గొడవలు వస్తూ ఉంటాయి, అక్క చెల్లెళ్ళకు గొడవలు వస్తూ ఉంటాయి, అన్నదమ్ములకు గొడవలు వస్తూ ఉంటాయి, భార్యాభర్తలకు గొడవలు వస్తూ ఉంటాయి. ఎన్ని గొడవలు ఉన్నా కూడా కలిసి ఉండడం సాధ్యం. కలహం వచ్చేంత వరకు కాదు, కల్పాలు పూర్తయినా కూడా కలహాలతో కలిసి జీవించడం సాధ్యమే అని చెప్పేసి మనకు శివపార్వతుల కుటుంబం మనకు సూచిస్తుంది, తెలియజేస్తూ ఉన్నది. చీటికి మాటికి గొడవలు రాగానే మనం విడిపోయేటటువంటి తత్వాలు కలిగి ఉంటాం. ఆ మనిషిని మళ్ళీ మనం చూడడానికే మనకు అవ్వదు. కానీ అలా కాదు, రోజు ఒకరు మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఎద్దు సింహాన్ని చూస్తుంది, సింహం ఎద్దుని చూస్తుంది, పాములు నెమలిని చూస్తాయి, నెమలి పాముల్ని చూస్తాయి. పైగానండి పాము మరియు నెమలి రెండింటితో పోలిస్తే నెమలి కొంచెం బలం ఎక్కువ, ఎందుకంటే ఆకాశంలో ఎగిరే శక్తి ఉంటుంది. గబుక్కుని పామును పట్టుకుని ఎగురుకుని వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. కానీ పాముకి అంత అడ్వాంటేజ్ ఉండదు. అయినప్పటికీ ఇక్కడ ఏం జరిగింది? బలహీనమైనటువంటి పాముని పరమశివుడు చక్కగా మెడలో ధరించాడు. బలమైనటువంటి నెమలిని వాహనంగా ధరించి సుబ్రహ్మణ్య స్వామి తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడూ కూడా అక్కడ స్థితి మనం చూసామనుకోండి, పాము ఎప్పుడూ ఎత్తులో ఉంటుంది, నెమలి ఎప్పుడూ కింద ఉంటుంది. ఈ విధంగా భగవంతుడు ఎప్పుడూ కూడా బలహీనుల పక్షాన ఉంటాడు అని మనకు అర్థమవుతున్నది. అయితే ఆ బలహీనుడు భగవంతుడిని ఆశ్రయించాలి. ఆశ్రయించినప్పుడు మాత్రమే ఆయన ఆశ్రయం ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. అంతేకాని మన యొక్క బలహీనతను మనం తలుచుకుని కుమిలిపోతూ, కృంగిపోతూ, బాధపడుతూ మనం జీవితాన్ని అంతం చేసుకునే పరిస్థితికి వెళ్ళామనుకోండి, ఎవడూ ఏం చేయలేడు. మనం ముందు బలంగా నిలబడితే మన యొక్క బలహీనతను చూసి భగవంతుడు చలించిపోయి మనల్ని రక్షిస్తాడు అనేటటువంటిది మనకు ఈ యొక్క శివ పరివారాన్ని చూస్తే అర్థమవుతూ ఉన్నదండి.